హాయ్ fish likers, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు ఎండు చేపల కోసం. అదే ఎండు చేపలు ఎలా ఎండబెడతారు, వాటి ధరలు, వాటి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఇది స్క్రిప్ట్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. అయితే ఇప్పుడు చూసారు కదా, రిక్షాలో వేసి కడుగుతున్నారు కదా. ఆల్రెడీ ఈ ముందుగానే 2 రోజుల క్రితం ఆ ట్యాంకుల్లో వేసి ఉప్పు వేసి బాగా ఊరబెట్టారు. ఎలా అంటే మనం మామిడికాయలు ఎలాగైతే ఊరబెట్టుకుంటామో అలాగా ఊరబెట్టారు. ఊరబెట్టిన తర్వాత ట్యాంకులో నుంచి తీసి మళ్ళీ రిక్షా మీద వేసి దాన్ని వాటర్తో కడిగిన తర్వాత వాళ్ళకి ఎండబెట్టుకోవడానికి కొద్ది ప్లేసులు ఉంటాయి, ఎవరెవరికి ప్లేసులు వాళ్ళకి ఉంటాయి. ఇవన్నీ చేపలు ఊరబెట్టే ట్యాంకులు అనమాట. ఈ ట్యాంకుల్లో ఊరబెట్టి ఆ రిక్షాల మీద తెచ్చి ఇలా ఎండేస్తారనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళు ఎండేసుకుంటారు. ఇవి కార్లు అంటారు, చిన్న కార్లు. అంటే దేనికవి కలిపి ఎండేస్తారు. తర్వాత ఎండిన తర్వాత దేనికవి సపరేట్ సపరేట్గా గ్రేడ్ చేసుకుంటారు. అయితే ఇవి చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. ఎక్కువ కాబట్టి తక్కువ రేటు దొరుకుతాయి, కొంచెం కొంచెం కూడా మీకు దొరుకుతాయి. ఇవి చూసారు కదా, ఇవి కళ్ళొడుగులు, పిల్లొడుగులు, కవ్వళ్ళు అన్నీ మిక్సింగ్ అయ్యి ఎండబెట్టారు. ఆల్రెడీ బాగా ఎండిపోయి, ఎందుకంటే గత 2-3 రోజుల నుంచి ఇవి ఎండబెడుతున్నారు, అది బాగా ఎండిపోయి. దీన్ని అయితే పిల్లొడుగులు అంటారు, మొరవలు అంటారు వీటిని. అలాగే అన్ని మిక్సింగ్ అయ్యి ఉన్నాయి. వీటిని ఇప్పుడు మీకు ఏ విధంగా చూపిస్తాను చూడండి. ఏం చేస్తారంటే ఎండబెట్టేసిన తర్వాత మళ్ళీ తిరిగేస్తారు అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది చాలా కష్టం, అలా కూర్చొని అందులో ఎండబెట్టిన తిరిగేసి పాడైపోయిన పారేసి చాలా జాగ్రత్తగా వీటిని రోజంతా కాపలా కాస్తూ ఉంటారు. దీన్ని బాగా ఎండిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటే ఈ బుట్ట ఉంది కదా, ఈ బుట్టలోని ప్యాక్ చేస్తారనమాట. ఒకవేళ బుట్టలో ప్యాక్ చేసి లోడ్లో వస్తే వాళ్ళతో పలానా రేట్ అని చెప్పేసి వాళ్ళకి రేటు మాట్లాడుకొని బండి లోడ్లు చేసి పంపిస్తారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఫిషింగ్ హార్బర్లో ఒక పార్ట్ అనమాట. ఆ పార్ట్ ఆ రోడ్డు ఓవర్ మీద మొత్తం ఆ చివరి నుంచి చివరి వరకు వీళ్ళు ఎండు చేపలు ఎండబెట్టుకుంటారు. ఎండిన తర్వాత అలా బుట్టలో వేస్తారనమాట. బుట్టలో వేసేసి దీన్ని ఫుల్గా బుట్టలో వేసి అనిసి పెట్టేసి ఒక నెట్టతో కట్టేస్తారు పైన. ఎందుకంటే బుట్టలో వేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీగా గాలి తగలడం వల్ల చేప పాడవకుండా ఉంటుందని చెప్పేసి బుట్టలో వేస్తారనమాట. ఇది చూసారు కదా, దీన్ని పిల్లోడిగా అంటారు. ఇవన్నీ కలిపే ఉన్నాయి. ఇప్పుడు ఇలాగ బుట్టలో వేసేసి వల కట్టేసి ఇలా ఉంచుతారు. ఉంచడం వల్ల గాలి బాగా తగులుతుంది. ఇవైతే తుంబులి అంటారు, ఇసుకదొంతులు, బడిమట్టలు కూడా అని అంటారు. ఇవి ఆల్రెడీ లోడ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. ఒక లోడ్ అవ్వలేని పక్షంలోని ఇంకా ఎక్కువ చేపలు ఉన్నాయనుకోండి, వాటిని ఇలాగా కవర్లు వేసేసి పెద్ద పెద్ద కుప్పలు వేసేసి దాని మీద కవర్లు వేసి జాగ్రత్తగా వర్షానికి దొరకకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. వర్షం పడితే బాగా లాస్ అయిపోతారు. వీటికి సెట్లు కూడా లేవు, షెడ్లు లేవు, ఏమో ఓన్లీ ఓపెన్ రోడ్డు మీదే ఉంచుకుంటారు. వీటికి కాపలా కాస్తారు. దొంగల భయం కూడా ఉంటుంది. అలాగే చాలా విధాలుగా ఇబ్బంది పడుతుంటారు. వర్షాలు పడితే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. ఇదంతా ఎండు చేపల మార్కెట్ అనమాట. అయితే మీరు రోడ్డు మీద ఎండబెట్టిన చూస్తారు కదా, బోట్లో ఏ విధంగా ఎండబెడతారు అనే విషయాన్ని మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. బోట్లో టాప్ పైన ఎండబెడతారు అనమాట. ఎండబెట్టిన తర్వాత వాటిని నీట్గా ఎండినవి పక్కకు లాగేస్తారు. చూసారు కదా, ఆ కుప్ప ఉంది కదా, అది కార్లు అనమాట. అవన్నీ ఆ కుప్ప అంతా బాగా ఎండిపోయింది, చిప్స్ లాగా అయిపోయి, అందుకే బాగా పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఇంకొకటి ఎండబెడుతున్నారు. అలా ప్రతి బోట్లో ఇదే ప్రాసెస్ జరుగుతుంది. అయితే ఈ ఎండిపోయిన చేపలు ఏం చేస్తారంటే సుంకాలు ఉంటాయి కదా, సుంకాలు అవి నెట్ వల్ల ఉంటాయి, సుంకాలు అంటాం వాటిని. వాటిని ఫుల్గా వేసేసి బోట్లలోని ముందున ప్లేస్ ఉంటుంది అనమాట కిందన. ఆ ముందు ప్లేస్లోనే ఆ సుంకాలతో చాలా జాగ్రత్తగా దాచిపెడతారు. ఆ ప్లేస్ చూపిస్తాను చూడండి మీకు. ఇగో ఇలా ఉన్నవన్నీ చెప్పేసి బాగా ఎండిన తర్వాత ఆ ముందు ప్లేస్ చూపిస్తాను చూడండి మీరు. ఇగో ఈ ముందు ప్లేస్ ఉంది కదా, ఇది కుత్తురు అంటాం అనమాట, అంటే మూత అనమాట అది. ఆ మూత తీసి మొత్తం సింకాలతో మొత్తం అందులోని దింపేసి చాలా జాగ్రత్తగా కాపాడుకొని వస్తారు. అలాగే ఇప్పుడు ఆ బోట్లో ఉన్న ఎలాగ అమ్ముతారంటే రిక్షాలతో తీసుకొచ్చి ఇలాగ అమ్ముతారు అనమాట వీళ్ళు. చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఇవి అన్నీ ఇవి కూడా మిక్స్ ఉన్నాయి. ఎవరి గొరస, బడేమట్లు అన్నీ మిక్స్ ఉన్నాయి. జల్లలు, గులిమిందలు, కళ్ళడుగులు, పిల్లడుగు అన్ని చేపలు మిక్సింగ్ ఉన్నాయి. ఇవి ఆక్షన్లో ఆల్రెడీ 5,500 అడుగుతున్నారు. బోటు ఓనర్ డ్రైవర్ అయితే 7,000 చెప్తున్నారు. రిక్షా 7,000 చెప్తే వాళ్ళు కొనే వాళ్ళు అయితే 5,500కి ఇవి అడుగుతున్నారు. ఇవన్నీ అడిగిన తర్వాత కొనుక్కున్న తర్వాత ఏం చేస్తారంటే దేనికి అవి గ్రేడ్ చేసుకుంటారు. కొంతమంది గ్రేడ్ చేసుకొని మళ్ళీ విడిగా అమ్మడానికి, హోల్సేల్గా అమ్మడానికి ఇచ్చేస్తారు. అయితే ఇవి చూసారు కదా, ఇవి గులిమిందలు అనమాట. ఇవన్నీ మిక్సింగ్ అయి ఉన్నాయి. ఇవి సావర్లు, రిబ్బన్ fish అంటాము. అయితే రిబ్బన్ fish పెద్దవి దొరకటం లేదు, ఓన్లీ ఇవి సావర్లు అనమాట. అన్ని చేపల్లో కాస్త కోస్త కొంచెం సావర్లకి కొద్దిగా డిమాండ్ ఉంది. ఎందుకంటే అది చాలా బాగుంటాయి, వేపుకున్నా బాగుంటాయి, వండుకున్నా ఎలా ఉన్నా బాగుంటాయి. కాబట్టి కొద్దిగా సావర్లో కూడా మంచి డిమాండ్ ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్లా ఉంటుంది అనమాట. తక్కువ రేటుకి వస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా రిక్షాలు వేసి అమ్ముతారు. ఇది మొత్తం అంతా ఎండు చేపల మార్కెట్ అన్నమాట. ఫిషింగ్ హార్బర్లో ఎండు చేపల మార్కెట్. బోటు డ్రైవర్లు, కళాసులు ఉన్నారు కదా, వాళ్ళు ఇలా వేసి తెచ్చుకొని వచ్చి ఆడలకు అమ్ముతారు. బాగా ఎండిపోయిన తర్వాత వాళ్ళు కొన్న తర్వాత ఏం చేస్తారంటే ఇలాగా కుప్పలేసి దేనికి అది గ్రేడ్ చేసి అమ్ముతారు. ఇవన్నీ నెత్తలు అనమాట. చూడండి, మీకు 3 రకాల నెత్తలు చూపిస్తాను. చిన్నవి, పెద్దవి, మీడియము. ఈ 3 రకాలు నెత్తల్లో ఉన్నాయి. అలాగే రొయ్యలు ఉన్నాయి చూసారు కదా, ఎండు రొయ్యలు ఇవి. ఇవి ఎండు రొయ్యలు కేజీ అయితే దగ్గర దగ్గర 250 నుంచి 300 వరకు ఉంటుంది. అంటే కండిషన్ సైజు బట్టి ఉంటుంది. 150 కూడా వస్తాయి మాకు ఒక కండిషన్ బాగాలేకపోతే చిన్న సైజ్ అయితే. ఈ 300 రూపాయలు ఉన్నాయి నెత్తలు. ఇదైతే 250 రూపాయలు. ఇంకా చిన్న నెత్తలు ఉన్నాయి, అవి 200 రూపాయలు కేజీ. ఇలాగా దేనికి అవి గ్రేడ్ చేసి దేనికి దానికి సపరేట్గా రేటు పెట్టి అమ్ముతారు. పక్కాగా పేమెంట్ వేసి ఇస్తారు. సూపర్గా ఉంటాయి. ఇవి బాగా చిన్న రొయ్యలు అనమాట. మనం దీన్ని రొయ్యి పొట్టు అంటాం చూసారా, కూన్ రొయ్యి అంటాం కదా, అలా ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను. ఇది రొయ్యి పొట్టు అంటారు, కూన్ రొయ్యి. మొత్తం ఎండు చేపల్లో అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద చేపలు, జల్లలు, కోనావులు అవి చాలా రేరుగా దొరుకుతాయి. ఇగో ఇది చూసారు కదా, ఇది కోనావు అనమాట. కేజీ అయితే ఇది 800 రూపాయల వరకు ఉంది. మనకైతే 700కి ఇస్తారులేండి, ఏం ప్రాబ్లం లేదు. ఎవరైనా తీసుకోవాల్సిన వాళ్ళు వచ్చి నాకు ఫోన్ చేసి వస్తే నేను తక్కువకి కొనిపిస్తాను. అది కోనావు అనమాట. అది కేజీ 700 రూపాయలకైతే మనకు వస్తుంది. వాళ్ళైతే 1000 రూపాయలు చెప్తారు. ఎలాగా ప్రతి చేపకి నీట్గా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు వీళ్ళు. అది కట్ చేసి దానికి ఉప్పు పెట్టి ఎండబెట్టి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. చెప్పాను కదా, రొయ్యి పొట్టు మొత్తం ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది పాము అనమాట. మీకు బుర్రా తోక కట్ చేసేయడం వల్ల ఏ చేప ఏంటనేది చాలామంది గుర్తుపట్టలేరు. తినేటప్పుడు కూడా ఇంచుమించు చేపలు ఒకేలా ఉంటాయి. ఎండు చేపలు అయితే మాత్రం టేస్ట్ పెద్ద డిఫరెంట్ ఏమీ ఉండదు. కోనం లాంటివి ఇంకెలాంటి పెద్ద పెద్ద చేపలు అయితే టేస్ట్ డిఫరెంట్ కనిపించవచ్చేమో, కానీ మిగతా చేపలు ఇంచుమించు అన్నీ ఒకేలా ఉంటాయి.
ఇవి కర్ణగా వాళ్ళు అంటాం అనమాట. చిప్స్లో ఉంటాయి అనమాట. పప్పు చారుతో వండుకుంటే ఒక లెక్కల్లో ఉంటాయి. మీకు పచ్చివి చెన్నై ప్యాక్ చేసినప్పుడు నేను వీడియో చేసి పెట్టాను, మీరు చూసే ఉంటారు ఆ వీడియో. అయితే ఇవి ఎండు అనమాట, చాలా బాగుంటాయి. అంటే ఆలు చిప్స్ ఎలాగైతే ఉంటాయో అలా ఉండి డిఫరెంట్గా ఉంటాయి. ఇది రెడ్గా కనిపిస్తుంది కదా, ఇది కొద్ది కండిషన్ బాగాలేదు, బాగా ఎక్కువ రోజులు అయిపోయి. ఇదైతే మనకైతే 100 రూపాయలకి ఇచ్చేస్తారు కేజీ, కానీ వద్దు కొనవద్దు, ఇవి తీసుకోండి. ఇవైతే బాగున్నాయి అనమాట. ఆ ఎర్రగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఎప్పుడు కలర్ చూసి మోసపోవద్దు, అవి కొద్దిగా పాడైపోయి ఎక్కువ రోజులు అయిపోయి. ఇవన్నీ చూసారు కదా, మొత్తం అన్ని ఐటమ్స్ ఉన్నాయి అక్కడ మీకు. ఇందాక మనం రిక్షాతో చూసాం కదా, ఆ రిక్షాతో ఉన్న చేపలను చూసారా, వంతులు వంతులుగా అంటే దేనిగా గ్రేడ్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ టన్నులు టన్నులు అమ్ముతారు, అలా 100 రూపాయలకు కూడా అమ్ముతారు. Okay, thank you, bye, see you.